భారత ఉక్కు పరిశ్రమలో కీలకమైన సంస్థ అయిన రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ ఆర్ఐఎన్ఎల్ విశాఖ ఉక్కు కర్మాగారం ఎంఎస్ అదానీ గంగవరం పోర్టు కార్మికుల ఆందోళన కారణంగా పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి గంగవరం పోర్టు లిమిటెడ్ ఏజీపీఎల్ వద్ద కార్యకలాపాలు నిలిచిపోవడం మనందరికీ తెలిసిందే. అయితే ఈ అంతరాయం వల్ల విశాఖ ఉక్కు కర్మాగారం యొక్క ఉత్పత్తి ప్రక్రియలకు సంబంధించిన కీలకమైన ముడి పదార్థాలు, కోకింగ్ బొగ్గు మరియు సున్నపు రాయిని సేకరించే ఆర్ఐఎన్ఎల్ సామర్థ్యం గణనీయంగా పడిపోయింది. ఈ సవాళ్ల నేపథ్యంలో అదానీ గంగవరం పోర్టు లిమిటెడ్ నుంచి ఆర్ఐఎన్ఎల్కి అవసరమైన ముడిసరుకు రవాణా సంక్షోభాన్ని పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించిన వాటాదారులందరికీ వారి సమిష్టి కృషికి RINL CMD శ్రీ అతుల్ భట్ తన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. స్టేక్ హోల్డర్స్ అందరికీ సమిష్టి కృషి ఆర్ఐఎన్ఎల్ కార్యకలాపాల కొనసాగింపును నిర్ధారించడంలో మరియు ఈ ప్రాంతంలో ఆర్థిక వృద్ధిని కొనసాగించడంలో కీలక పాత్ర పోషించిందని ఆయన అన్నారు. ఆర్ఐఎన్ఎల్ యొక్క సీఎండి శ్రీ అతుల్ భట్ తన సందేశంలో జిల్లా పరిపాలనా విభాగం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చుట్టూ నివసిస్తున్న సోదరులు మరియు సోదరీమణులందరికీ, ఆర్ఐఎన్ఎల్ ఉద్యోగులు, అన్ని ట్రేడ్ యూనియన్ సభ్యులు, స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ ఎస్ఈఏ ప్రజాప్రతినిధులు, నివాసితులతో సహా కాంట్రాక్ట్ కార్మికులు, ఇతర వాటాదారులకు మరియు నిర్వాసితులైన వ్యక్తులు ఈ తీవ్రమైన ముడిసరుకు సంక్షోభాన్ని తక్షణమే పరిష్కరించడంలో ఆర్ఐఎన్ఎల్తో కలిసి పనిచేయడంలో సకాలంలో జోక్యం చేసుకున్నందుకు శ్రీ అతుల్ భట్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా భారత కేంద్ర ప్రభుత్వ ఉక్కు శాఖ మంత్రికి మరియు మంత్రిత్వ శాఖ అధికారులకు, సెయిల్ యాజమాన్యానికి ఈ సంక్షోభాన్ని అధిగమించడానికి నిరంతరం మద్దతు అందించిన, మార్గదర్శకం అందించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా A P D P C L Andhra Pradesh Eastern Power Distribution కంపెనీకి కూడా శ్రీ అతుల్ భట్ ధన్యవాదాలు తెలియజేశారు.
మేము ఎదుర్కొంటున్న సవాళ్లు చాలా ముఖ్యమైనవని మాకు తెలుసు. అయితే మేము సమిష్టిగా కలిసి వాటిని అధిగమించి ఆర్ఐఎన్ఎల్ని తిరిగి వృద్ధి పథంలో నడిపించగలమని గట్టిగా నమ్ముతున్నాం. అంకితభావం మరియు నిబద్ధతతో ఎలాంటి అడ్డంకినైనా అధిగమించవచ్చని ఆర్ఐఎన్ఎల్ యావత్ సిబ్బంది మరొకసారి ప్రపంచానికి నిరూపించిందని, ఈ సమయంలో మద్దతు చాలా అమూల్యమైనదని యావత్ విశాఖ ఉక్కు కర్మాగార సిబ్బంది అందరినీ శ్రీ అతుల్ భట్ కొనియాడుతూ, సంపన్నమైన ఉజ్వల భవిష్యత్తు వైపు కలిసి ప్రయాణాన్ని కొనసాగించడానికి ప్రతి ఒక్కరి సహాయ సహకారాలను కోరుతున్నామని అతుల్ భట్ అభ్యర్థించారు.